హే వివేక్, నీకు మా ఊర్లో ఏమి జరుగుతుందో తెలుసా?
ఏమైంది చెప్పు. ఎందుకు అంత కంగారు పడుతున్నావు చెప్పు, ఏమైంది?
ఒకప్పుడు మన ఊరిలో మన ఊరి చివర ఒక ముసలావిడ నివసించేది కదా. ఆ ముసలమ్మ చనిపోయి మూడు రోజులు అయ్యిందట. కాని ఆమె ఇంట్లో ఆమె గొంతు ఇంకా ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయంట.
అవునా?
నీకు తెలుసా?
నాకు దీని గురించి ఏమీ తెలియదు. పడా, వెళ్ళి చూద్దాం. హే ఆగు, అదేనా నువ్వు చెప్పిన ముసలమ్మ ఇల్లు?
హ, అవును, అదే ఇల్లు. నాకు భయంగా ఉంది. పథ, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం.
నువ్వు భయపడకు, నేనిక్కడనే ఉన్నాను. ఇవాళ రాత్రి మనం ఆ ఇంట్లోకి వెళ్ళి రీమేన్ ఏం జరుగుతుందో చూద్దాం. పద, మనం ఇంట్లోకి వెళ్ళి చూద్దాం. చూసావా, ఇక్కడ ఎవరు లేరు. చప్పడు కూడా లేదు. హే, ఏమిటి ఇది? నీ గొంతు ఎందుకు ఇలా మారిపోయింది? ఎవరు నువ్వు?